పదవీ విరమణ చేసిన ఎమ్మెల్సీలకు ఘన వీడ్కోలు, ఘనంగా వీడ్కోలు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలిలో ఏడుగురు సభ్యులు 6 ఏళ్ల పదవీ కాలం ముగిసింది. ఆ మేరకు మండలి వారికి ఘనంగా వీడ్కోలు పలికింది. టీడీపీకి చెందిన యనమల రామకృష్ణుడు, పరుచూరి అశోకబాబు, దువ్వారపు రామారావు, బి తిరుమల నాయుడు, పాకలపాటి రఘువర్మ, పీడీఎఫ్కి చెందిన ఇక్కడ కెఎస్ లక్ష్మణరావు, ఇల్లా వెంకటేశ్వరరావు గడిచిన 6 ఏళ్లలో అందించిన సేవల్ని పలువురు సభ్యులు కొనియాడారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి పోరాటంలో మనం చూసుకోవచ్చు, కెఎస్ లక్ష్మణరావు కావచ్చు, అశోక్ బాబు కావచ్చు, ఇలా చెప్పుకోదగిన వారైతే ఉన్నారన్నమాట. వీరందరూ కూడా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఉద్యోగుల బాగోగుల గురించి ఎంతగానో పాటుపడ్డారని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా పదవి విరమణ చేసిన ఎమ్మెల్సీలను తమ అనుభవాన్ని అయితే పంచుకుని మళ్ళీ ప్రజాజీవనంలో ఉండేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారనమాట. ఉద్యోగులకు సంబంధించి పోరాటమే మా లక్ష్యం అని చెప్పేసి వారైతే తెలియజేయడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు తమ వంతు బాధ్యతలు అయితే అందిస్తామని చెప్పేసి అటు అశోక్ బాబు కావచ్చు, ఇటు లక్ష్మణరావు గారు కావచ్చు, ఇలా మిగిలిన వారు అందరూ కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.